ఇక హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా మారింది. తీవ్ర ఎండలతో అల్లాడుతున్న ప్రజలకు ఉపశమనం కలిగించేలా పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. మల్కాజ్గిరి, నేరేడ్మెట్, ఉప్పల్, రామంతపూర్, మేడిపల్లి, బొడుప్పల్ ప్రాంతాల్లో వర్షం పడుతోంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి.
సునీత, వాతావరణం ఒక్కసారిగా మారింది. వేడి ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలకు కాస్త ఊరట కలిగించే విధంగా అయితే వాతావరణం కాస్త మారిందని చెప్పుకోవచ్చు. ఉపరితల ఆవర్తనం కారణంగా అయితే రాష్ట్రానికి వర్ష సూచన కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. మార్నింగే ఆ వాతావరణ శాఖ అధికారులు ఒక అలర్ట్ అనేది జారీ చేసింది. నగరంలో మధ్యాహ్నం తర్వాత వర్షంకి ఛాన్స్ ఉంది. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ కి కూడా అలర్ట్ ని జారీ చేయడం జరిగింది. సో అదే విధంగానే పలు ప్రాంతాల్లో కూడా వర్షం కురవడం స్టార్ట్ అయిపోయింది. దాదాపుగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం నమోదవుతుంది. గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడినటువంటి వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో ఆయా జిల్లాల అధికారులను కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే చాలా ప్రాంతాలైతే వర్షం నమోదైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపు కొన్ని ఏరియాలో పడుతుందని చెప్పుకోవచ్చు. మల్కాజ్గిరి, నేరేడ్మెట్, ఉప్పల్, రామంతపూర్, మేడిపల్లి, బోడుపల్లి ప్రాంతాలకు వర్షం కురుస్తుంది. అయితే మిగతా ప్రాంతాల్లో కూడా వర్షం కురిసే ఛాన్స్ ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఒకవైపు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అయితే ఒకవైపు మరో ఉత్సవాలను అయితే ఘనంగా జరుపుకుంటున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా దాని ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అక్కడ వర్షం పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అటువైపుగా వచ్చినటువంటి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద ఈ రోజు నుంచి వచ్చే 3 రోజుల పాటు కూడా రాష్ట్రంలో వర్షాలు నమోదవుతాయి. చాలా మంది కూడా కాస్త ఊరట కల్పించే విధంగా కూడా అనుకోవచ్చు. కానీ వర్షం పడేటప్పుడు ఈ సాయంత్రం వేళ కావచ్చు, మార్నింగ్ టైంలో కావచ్చు, ఆఫీస్ కి వెళ్లే వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంత ఉంది. అయితే ఒకవైపు జిల్లాల్లోకి అయితే మనం చూసుకున్నట్టయితే మెయిన్ గా మన హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ ఏరియాతో పాటు పలు ప్రాంతాలు కూడా వర్షం నమోదవుతుంది. అలాగే జిల్లాల్లో కూడా వర్షాలు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నందుకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. సో అదే విధంగా ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఆయా జిల్లాల్లో వర్షాలు నమోదవుతాయి. అలాగే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట అక్కడక్కడ జిల్లాల్లో కూడా కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. సో మొత్తం అయితే హైదరాబాద్ నగరంలో ఈ రోజు వాతావరణం అనేది చాలా కూల్ గా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఆకాశం అంతా కూడా మేఘావృతంగా మారింది. వర్షానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. 6 తర్వాత చాలా ప్రాంతాల్లో కూడా వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఈదురుగాలు కూడా గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు కురిసే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
Right,
ఇటువైపు ఇంటెన్సిటీ తో పాటు ఈదురుగాలతో కూడినటువంటి మోస్తారు వర్షం కూడా పడే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు హైదరాబాద్ లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చాలా మంది కూడా ఈవినింగ్ టైంలో కొంచెం వాహనదారులు చాలా జాగ్రత్తగా నాళాలు కావచ్చు, డ్రైనేజీ ఎక్కడైతే పొంగి పొర్లుతుందో ఆ వైపుగా వెళ్ళే ప్రజలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది.
okay, right Lahari, thank you. కేరళను తాకిన రుతుపవనాలు ఫైనల్ గా ఏపీలోకి ప్రవేశించాయి. రాయలసీమ ప్రాంతం నెల్లూరు జిల్లాలోకి రుతుపవనాలు వచ్చాయి. ఈసారి అనుకున్న సమయం కన్నా 3 రోజుల ముందే రుతుపవనాలు రావడం విశేషం. వచ్చే 3 రోజుల్లో 2 తెలుగు రాష్ట్రాలకు విస్తరించనున్నాయి. ఏపీ వ్యాప్తంగా రుతుపవనాలు వ్యాప్తిస్తున్నాయని, దీని ప్రభావంతోనే ఇవాళ నుంచి కోస్తాంధ్రలో, రాయలసీమలో ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ సునంద తెలిపారు. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో అవనిగడ్డ, నెల్లూరులో అత్యధిక వర్షపాతం నమోదైందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు.
ఈరోజు నైరుతి ఋతుపవనాలు ఆంధ్ర రాష్ట్రానికి తాకడం జరిగింది. గత 2 రోజుల నుంచి కూడాను తేలికపాటి వర్షాలు ఆంధ్ర రాష్ట్రంలో నమోదవుతున్నాయి. అలాగే నైరుతి దిశగా కూడా మన వెస్టర్లీ విండ్స్ కూడా ఉండడం చేత మన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు రాయలసీమ అలాగే నెల్లూరు జిల్లా వరకు కూడాను ఈ ప్రాంతం వరకు కూడాను నైరుతి ఋతుపవనాలు ప్రవేశించినవి. ఇక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కూడా ఇవి మరి విస్తరించడం జరిగింది. రానున్న 2-3 రోజులు కూడాను ఇంకా నైరుతి ఋతుపవనాలు ఇంకా ఫర్దర్ భూభాగాన్ని కూడా కవర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, నెల్లూరు వరకు.
కేరళను తాకిన రుతుపవనాలు ఫైనల్ గా ఏపీలోకి ప్రవేశించాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు.
సునీత, ఏదైతే గత 2 రోజుల క్రితం కేరళను తాకినటువంటి నైరుతి ఋతుపవనాల ప్రభావం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద కూడా కనిపిస్తుంది. నిన్నటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ లో కొన్ని జిల్లాల్లో అయితే వర్షాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మరోవైపు కేరళ అనుకున్నటువంటి అరేబియా సముద్రంతో పాటు బంగాళాఖాతం, నైరుతి బంగాళాఖాతం వైపు పయనిస్తున్నటువంటి ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో వీటి ప్రభావంతో రేపటి నుంచి కూడా రాయలసీమ ప్రాంతంలో కూడా వర్షాలు తాకే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి భూభాగాన్ని అయితే ఋతుపవనాలు తాకుతాయని చెప్పి ఇప్పటికే విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం అయితే ప్రకటించింది. దీంతో రాయలసీమ ప్రాంతంతో పాటు నెల్లూరు ఇతర జిల్లాల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు చూసుకుంటే ఏదైతే సముద్ర తీరాన్ని ఆనుకుని ఎక్కువగా ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల్లో విశాఖపట్నం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు పార్వతీపురం, మన్యం జిల్లాల్లో కూడా వర్షాలు ఇప్పటికే కురుస్తున్న పరిస్థితి ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా చెదురుమదురుగా వర్షాలు పడుతున్నాయి. మరోవైపు పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో కూడా పిడుగుపాటుకు గురయ్యి ఒక వ్యక్తి మరణించడం జరిగింది. మరికొన్ని ప్రాంతాల్లో మూగజీవాలు, గొర్రెలు, మేకలు కూడా చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్న నేపథ్యంలో మరో 2-3 రోజుల్లో జిల్లా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలకు కూడా విస్తరించి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ హెచ్చరికల కేంద్రం అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే రాబోయే రోజుల్లో కురిసేటువంటి వర్షాలతో పాటు ఎక్కువగా పిడుగులు పడే అవకాశాలు ఉన్నట్టు కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. దీంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ కూడా మరోవైపు వర్షాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది ఒక సంతోషకరమైన వార్త అయినప్పటికీ కూడా ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండి ప్రాణ నష్టాలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి ఐఎండీ అయితే ప్రకటించింది. నేపథ్యంలో రాబోయే 2-3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న